భార్య ప్రాణం కాపాడుకోవడం కోసం షాపువాడు అడిగినంత డబ్బు ఇవ్వలేక మందులు దొంగతనం చేసిన వ్యక్తిని గురించి, అతని నైతికతను గురించి అడిగిన ప్రశ్నలలో కోల్బర్గ్ ప్రకారం వారు ఏ ఏ స్థాయిల్లో ఉన్నారో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, అతను దొంగతనం చేసైనా భార్యను రక్షించుకోలేకపోతే ఇతరులు అతనిని పిరికివాడిగా, భార్యపై ప్రేమ లేనివాడిగా తిరస్కరిస్తారు అని చెప్పే శిశువు ఉన్న దశ ఏది అంటే సాంప్రదాయ స్థాయి మూడవ దశలో ఉన్నట్లు. నెక్స్ట్, దొంగతనం చేశాడు కనుక అతడిని శిక్షిస్తారు అని చెప్పే శిశువు ఉన్న దశ, శిక్షిస్తాడు విధేయత శిక్ష నీతి వచ్చేసి ఏంటిది? ఆప్షన్స్లో వచ్చేసి పూర్వ సాంప్రదాయ స్థాయి ఒకటవ దశ. నెక్స్ట్, దొంగతనానికి శిక్ష పడ్డా శిక్ష పూర్తయిన తర్వాత హాయిగా భార్యతో కలిసి ఉండవచ్చు అని చెప్పే శిశువు వికాస దశ వచ్చేసి పూర్వ సాంప్రదాయ స్థాయి రెండవ దశ. అది దొంగతనం అయినా భార్యను కాపాడుకోవలసిన బాధ్యత విధి అతనిపై ఉన్నందువల్ల అతను ఆ పని చేయవలసిందే అని చెప్పే శిశువు ఉన్న దశ ఏంటిది అంటే సాంప్రదాయ స్థాయి నాలుగవ దశ. ఈ క్రింది వానిలో కౌమార దశ ఆగమనంపై ప్రభావం చూపని కారకం ఏంటిది అంటే సంస్కృతి. ఒక ఉపాధ్యాయుడు మహాత్మా గాంధీ క్రమశిక్షణ గల విద్యార్థి అనే విషయాన్ని అనేక దృష్టాంతాలతో విద్యార్థులకు వివరించాడు. దీని ద్వారా ఉపాధ్యాయుడు ఆశిస్తున్న విద్యార్థుల్లోని వికాసం ఏది అంటే నైతిక వికాసం. ఈ క్రింది వానిలో సహజాత లక్షణం కానిది ఏది అంటే వీటికి పూర్వ అనుభవం అవసరం. పియాజే ప్రకారం సంజ్ఞానాత్మక వికాసం దాదాపుగా పూర్తి అయ్యే వయస్సు వచ్చేసి 16 సంవత్సరాలు. పాఠశాలలో శిశువు తన యొక్క సమగ్ర అభివృద్ధి సాధించగలుగుతాడు. వికాసం యొక్క ఏ సూత్రంపై అంశము వివరిస్తుంది అంటే వికాసం ఒక ఏకీకృత మొత్తంగా జరుగుతుంది. ఈ క్రింది వానిలో సరికానిది ఏది అంటే వాగుడుకాయ దశ, కౌమార దశ అనేది సరికానిది. నిలకడలేని వయస్సు ఏది అంటే కౌమార దశ. కౌమార దశను ముఖ్యమైన దశగా మనోవైజ్ఞానికవేత్తలు పరిగణించడానికి కారణం ఏంటి అంటే భౌతిక ప్రజ్ఞా వికాసాలు రెండు వేగంగా జరుగుతాయి కాబట్టి. ఈ క్రింది వానిలో వికాసానికి సంబంధించనిది ఏది అంటే ఇది సంబంధించనిది వచ్చేసి సంకుచితమైనదని. నెక్స్ట్, రాబర్ట్ హావిగ్ హర్స్ట్ వికాస కృత్యాలను ఎన్ని వయోస్థాయిలలో సూచించారు? ఎన్ని వయోస్థాయిలలో సూచించారు అంటే 6 రైట్ ఆన్సర్.
నెక్స్ట్, రాబర్ట్ హావిగ్ హారిస్ట్ ప్రకారం వ్యక్తిగత స్వాతంత్రమును ఆశించు వికాసకృత్యము ఏ వయోస్థాయికి చెందినది అంటే 6 నుండి 12 సంవత్సరాలు. వృత్తిలో స్థిరపడలేకపోవటం అనే వికాస కృత్యమునకు కలిగిన ఆటంకం ఏ విధమైన అంశం అంటే మానసికపరమైనది. పరివ్యాప్తంతో కూడుకున్న దశ. పరివ్యాప్తంతో కూడుకున్న దశ వచ్చేసి కౌమార దశ. ఈ క్రింది వానిలో ఆదర్శాత్మక ఆత్మభావనను సూచించేది ఏది అంటే నేను అబద్ధాలాడకుండా ఉండాలి అనేది. వ్యక్తి ఆత్మభావన విషయంలో సరైన ప్రవచనమును గుర్తించుము. ఏంటిది అంటే బాల్య దశ నుండి కౌమార దశ వరకు గరిష్టంగా వికసిస్తుంది వ్యక్తి యొక్క ఆత్మభావన. వ్యక్తి యొక్క ఆత్మభావన వాస్తవం నుండి ఆదర్శం వైపు పయనిస్తుంది. చోమ్స్కీ ప్రకారం పిల్లల మెదడు వచ్చేసి భాషార్జన చేసే ఉపకరణం. క్రింది వానిలో చోమ్స్కీ గ్రంథము కానిది ఏది అంటే thought and language. Thought and language వచ్చేసి వైగాట్స్కీ యొక్క గ్రంథం అన్నమాట. సో ఈ మూడు పరిసరాల యథార్థ స్థితి కంటే వాటిని గురించి వ్యక్తులకుండే అభిప్రాయాలే బలీయమైనవి అనే విషయంను ఈ ఉపగమం వివరిస్తుంది. మానవతావాదం. చోమ్స్కీ సాంప్రదాయ పద్ధతిలో వ్యాకరణ బోధనకు ఏంటి అంటే వ్యతిరేకము. భాషా వికాసం గరిష్ట స్థాయికి చేరు దశ ఏది అంటే కౌమార దశ. నెక్స్ట్, సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పిన అధ్యయనం అనే భావన వ్యక్తిలో ఏ వికాసాన్ని ప్రోత్సహిస్తుంది అంటే నైతిక వికాసాన్ని. అధ్యయనకు సంబంధమున్న కోల్బర్గ్ నైతిక సాంప్రదాయ స్థాయి ఏది అంటే ఉత్తర సాంప్రదాయ స్థాయి. వికాస సూత్రములలో సరికానిది గుర్తించుము అన్నాడు. సరికానిది వచ్చేసి వికాసం అన్ని దశలలో ఒకే రకంగా ఉంటుంది అనేది సరికానిది. బొమ్మలకు స్నానం చేయించి వాటికి అన్నం పెడుతూ వాటిని జోలపాడే శిశువు ఉన్న దశ పియాజే ప్రకారం ఏంటిదంటే పూర్వ ప్రచాలక దశ. పండిత పుత్రః పరమశుంఠః అనే సామెత ఏ నియమాన్ని సంతృప్తపరుస్తుందంటే ప్రతిగమన నియమాన్ని. హక్కులు విధులు అనే పాఠం ద్వారా ఉపాధ్యాయుడు విద్యార్థులలో ఏ వికాసమును పెంపొందించవచ్చు? సాంఘిక వికాసమును. విలువలు ఆదర్శాలు గురించి బోధిస్తున్న ఉపాధ్యాయుడు విద్యార్థులలో ఏ వికాస వృద్ధిని కాంక్షిస్తున్నాడు అంటే నైతిక వికాసం. ఆలోచనాభివృద్ధి ఈ వికాసమునకు సూచిక సంజ్ఞానాత్మక వికాసానికి. మదర్ తెరీసా పాఠం ద్వారా ఆమె ఇతరులకు నిస్వార్థంగా అందించిన సేవల గురించి విద్యార్థులకు తెలియజేసిన ఉపాధ్యాయుడు ఆశిస్తున్న వికాసం ఏంటి అంటే సాంఘిక వికాసం. అండంలో ఉండే క్రోమోజోమ్ల సంఖ్య ఎంత అంటే 23. సాధారణ సంఖ్యా భావన నుండి సరి సంఖ్యలు, బేసి సంఖ్యలు, ప్రధాన సంఖ్యలు అనే భావనను విస్తృతపరిచిన ఉపాధ్యాయుడు అనుసరించిన వికాస సూత్రం ఏది అంటే వికాసం సాధారణం నుండి నిర్దిష్టంగా కొనసాగుతుంది.
ఈ క్రింది వానిలో ఖచ్చితంగా కొలవగలిగేది ఏది అంటే విద్యార్థి పెరుగుదల. కౌమార దశను ఒత్తిడి, ప్రయాస, కలత, జగడాలతో కూడుకున్న దశ అన్నవారు ఎవరు అంటే స్టాన్లీ హాల్. ఈ క్రింది వానిలో వికాసం విషయంలో నిజమైన ప్రవచనం ఏది అంటే వికాసం జీవితాంతం జరిగే ప్రక్రియ. శిశువు సహజాతాలైన ఇంగితాలు క్రమంగా ఈ వికాసానికి దారితీస్తాయి, భాష వికాసానికి దారితీస్తాయి. ఈ క్రింది వానిలో పెరుగుదల విషయంలో నిజము కానిది ఏది అంటే అంతర్గతం. ఈ క్రింది వానిలో సత్య ప్రవచనం ఏది అంటే వికాసం పెరుగుదలను అనుసరిస్తుంది అనేది కరెక్ట్. వికాసం పెరుగుదలను అనుసరిస్తుంది. సమరూప కవలలు అంటే ఒక అండం ఒక శుక్రకణంచే ఫలదీకరణం చెంది రెండు పిండాలుగా పెరుగుతారు. వీళ్ళనే సమరూప కవలలు అంటారు. అనుకరణ బహిర్గతంగా వీటిలో ప్రస్ఫుటమవుతుంది. చేతనంలో ఉపాధ్యాయుడు విద్యార్థికి ముందు వృత్తమును గీయటం నేర్పించి ఆ తర్వాత చతురస్రం గీయుట నేర్పితే ఆ ఉపాధ్యాయుడు ఈ వికాస సూత్రంను అనుసరిస్తాడు. వికాసం క్రమానుగతమైంది. శిరోపాదాభిముఖ వికాస సూత్రం ఈ క్రింది దానిని తెలుపుతుంది. వికాసం తల నుండి ప్రారంభమై కింది శరీర భాగాలకు విస్తరిస్తుంది. ఇది శిరోపాదాభిముఖ వికాస సూత్రం. సాంఘిక పరిణతి లేని వ్యక్తి యొక్క ముఖ్య లక్షణం ఏంటి అంటే ఒడిదుడుకులను తట్టుకోలేకపోవడం. నెక్స్ట్ అభివృద్ధి అనగా, అభివృద్ధి అంటే సంభావనీయత విచ్చుకొనుట అని. పియాజే ప్రకారం అంతర్బుద్ధి దశ వయస్సు ఎంత అంటే 4 నుంచి 7 సంవత్సరాలు. రీటాకు ఎన్ని పద్ధతులలో చెప్పినప్పటికీ దూరం, స్థానం సంబంధమైన అంశాలు నేర్చుకోలేకపోతుంది. ఈ పరిస్థితి అర్థం చేసుకొనుటకు ఉపాధ్యాయునికి దీనికి సంబంధించిన మనోవైజ్ఞానిక జ్ఞానం ఎక్కువగా తోడ్పడుతుంది. దేనికి సంబంధించిన అంటే వికాస దశలు. ఉపాధ్యాయునితో మంచి క్రమశిక్షణ గల అమ్మాయి అనిపించుకొనుటకు రమ ప్రతిరోజు సమయానికి వస్తుంది. రమ కోల్బర్గ్ నైతిక వికాసంలో ఈ దశకు చెందుతుంది, సాంప్రదాయ స్థాయి దశకు. వికర్షణ అను సహజాతము నుండి వెలువడు ఉద్వేగము ఏది అంటే జుగుప్స. భయం అనే ఉద్వేగానికి కారణమైన సహజాతము తప్పించుకోవటం. సమన్వయ రాహిత్య ప్రతిచర్యలు సమన్వయం చెందినప్పుడు ఏర్పడేవి ఏవి అంటే స్కీమాలు. క్రోమోజోమ్ల ఆకారం వచ్చి వి ఆకారం. క్రింది వానిలో భాషాభివృద్ధి ప్రగతికి అవరోధం ఏంటి అంటే శరీర అంగాలలో పరిణితి అనేది లేకపోవటం.
పిల్లవాని వలెనా లేదా వయోజనుని వలె ఉండవలెనా అనే సందిగ్ధత దిశలో ఉండు శిశు వికాస దశ ఏది అంటే కౌమార దశ. ఈ క్రింది వానిలో పియాజే తెలిపిన సంజ్ఞానాత్మక కార్యనియమాలకు చెందనిది ఏది అంటే సంవేదన. కోల్బర్గ్ దీన్ని నమ్ముతారు. కోల్బర్గ్ దీనిని నమ్ముతారు. దేన్ని అంటే ఒక నైతిక నిర్ణయ స్థాయి నుండి వేరొక స్థాయికి మారటం జ్ఞానాత్మక పరిపక్వతపై ఆధారపడి ఉంటుంది అని. నెక్స్ట్, హావిగ్ హారెస్ట్ ప్రకారం వికాస కృత్యాలను ఎదుర్కోవటంలో రెండవ వయోస్థాయి వయసు ఏది అంటే 6 నుంచి 12 సంవత్సరాలు. ఈ అభివృద్ధి దశలో పెరుగుదల వికాసం వేగంగా ఉండటాన్ని గమనిస్తాము. శైశవ దశలో 5వ తరగతి విద్యార్థి ఇన్విజిలేటర్ పట్టుకుంటే శిక్షిస్తాడు కాబట్టి పరీక్షలో కాపీ కొట్టవద్దని తన సహోపాధ్యాయుకి చెప్పాడు. ఇది కోల్బర్గ్ నైతిక నిర్ణయానికి సంబంధించి ఈ స్థాయిని సూచిస్తుంది, పూర్వ సాంప్రదాయ స్థాయిని. పియాజే ప్రకారం వస్తు స్థిరత్వం ఈ క్రింది దశలో జరుగుతుంది, ఇంద్రియ చాలక దశలో. కౌమారుల సాంఘిక వికాసానికి చెందిన ముఖ్యమైన లక్షణం ఏంటిది అంటే గుర్తింపు. క్రింది దృక్పథాలలో ఒకటి భాషా సముపార్జనకు కారణమైన సహజ భాషా సముపార్జన సాధనం శిశువులందరిలో ఉంటుందని ప్రతిపాదిస్తుంది. నేటివిస్ట్ దృక్పథం. పియాజే మేక్ బిలీవ్ ప్లే ఈ దశకు సంబంధించినది ఏది అంటే పూర్వ ప్రచాల దశకు సంబంధించినది మేక్ బిలీవ్ ప్లే. శిశువు దీనిలో పరిపక్వతను పొందినప్పుడు కౌమారుడిగా మారినట్లు చెప్పవచ్చు. దేనిలో అంటే లైంగిక. క్రింది వానిలో సూక్ష్మ చలనాత్మక నైపుణ్యానికి ఉదాహరణ ఏంటి అంటే చేతివేళ్లతో పట్టుకొనుట. కింది దృక్పథాలలో ఒకటి భాషా సముపార్జనకు కారణమైన సహజ భాషా సముపార్జన సాధనం శిశువులందరిలో ఉంటుందని ప్రతిపాదిస్తుంది. ఏటిది అంటే కోల్బర్గ్ ప్రతిపాదించిన ఈ దశలో శిశువు దొరికిపోతాననే ఉద్దేశంగా దొంగతనం చేయుట తప్పు అని చెబుతాడు. శిక్ష విధేయత దశ 1లో పియాజే యొక్క సంజ్ఞానాత్మక సిద్ధాంతం ప్రధానంగా దీనికి సంబంధించినది, ఆలోచించే సామర్థ్య అభివృద్ధికి. నూతన సమాచారం లేదా అనుభవాల పరిచయం వలన ప్రస్తుత జ్ఞాన నిర్మాణాలలో జరిగే పరివర్తన ఏది అంటే అనుగుణ్యం. 1వ తరగతిలో శిశువు శిక్షను తప్పించుకొనుటకు పెద్దల ఆదేశాలను పాటిస్తాడు. ఈ శిశువు నైతిక వికాసంలోని ఈ దశలో ఉన్నాడు. పూర్వ నైతిక సాంప్రదాయ స్థాయిలోని 1వ దశలో ఉన్నట్లు.
వికాస కృత్యములు అను పదమును ప్రతిపాదించిన వారు ఎవరు? హవింగ్ హారిస్ట్. ఒక శిశువు ఏడుస్తున్న వేరొక శిశువుకు తన బొమ్మను ఇచ్చుట ద్వారా ఓదార్చేందుకు ప్రయత్నించిన శిశువు ప్రవర్తన దీనిని తెలుపుతుంది. సాంఘిక అండ్ ఉద్వేగ వికాసం గురించి. తులనాత్మకంగా ఉద్వేగాలు ఈ దశలో సులభంగా మార్పు చెందుతాయి. శైశవ దశలో పిల్లలు ఉద్వేగ వికాసమును పెంపొందించుటకు ఇది సరైన పరికరం. అనుమతించే సాంప్రదాయ పద్ధతిలో వ్యాకరణ బోధనను వ్యతిరేకించిన వారు ఎవరు అంటే చామ్స్కీ. స్వేచ్ఛాపూరిత ఇచ్ఛ ఆత్మ ప్రస్తావనపై కేంద్రీకరించిన ఉపగమం ఏది? మానవతావాదం. వయోజనుల ఆలోచనల కంటే పిల్లల ఆలోచనలు తక్కువ అమూర్తంగా ఉంటాయనటంలో మన ఉద్దేశము ఏది అంటే పిల్లలు తక్కువ సాధారణీకరణలను, వర్గీకరణలను, సూత్రాలను ఉపయోగిస్తారు. నెక్స్ట్, ప్రతి వికాస దశలో సమాజం ఆశించే ప్రవర్తనల గురించి క్రింది వానిలో ఒకటి ప్రస్తావిస్తుంది. ఏది అంటే వికాస కృత్యాలు. యవ్వనారంభ దశ. లైంగిక పరిణితికి దారితీసే పెరుగుదల, హార్మోన్ల మార్పు దశ యవ్వనారంభ దశ. పుట్టిన నాటికే ఈ జ్ఞానేంద్రియం పూర్తి అభివృద్ధి చెంది ఉంటుంది. ఏ జ్ఞానేంద్రియం అంటే స్పర్శ. నవజాత శిశువులో అతి తక్కువ పరిపక్వత చెందిన సంవేదన ఏది అంటే దృష్టి. పిల్లలలో పుట్టుకతో భాషను ఆర్జించే ఉపకరణం ఉండునని పరికల్పన చేసిన సిద్ధాంతకర్త ఎవరు? ఎవరు అంటే చోమ్స్కీ. పోషకాహార లోపం వల్ల 3 సంవత్సరాల వయస్సు ఉన్న శిశువు వికాసంలో జాప్యం జరిగింది. ఈ వికాస జాప్యానికి కారణమైన కారకం ఏంటి అంటే పరిసరాలు. రెండు చేతులతో బొమ్మను పట్టుకునే శిశువు క్రమేపీ తన చేతి వ్రేళ్లతో బొమ్మను పట్టుకోగలుగుతుంది. దీనిని ఈ వికాస సూత్రం ద్వారా సరిగా వివరించవచ్చు. వికాసం సాధారణం నుంచి నిర్దిష్టం వైపు కొనసాగుతుంది. నవజాత శిశువు యొక్క సాధారణ ఉత్తేజం, ఆర్తి, ఆహ్లాదం అనే ప్రతిస్పందనలుగా విడివడటం ఈ వికాస సూత్రం ద్వారా వివరించవచ్చు. వికాసం సాధారణం నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది.
అందరి పిల్లల ముందు నిజాయితీ గల అబ్బాయి అని పొగుడుతారనే ఉద్దేశంతో దొరికిన కలమును ఉపాధ్యాయునికి తెచ్చి ఇచ్చిన రాము కోల్బర్గ్ ప్రకారం ఉన్న దశ ఏంటి అంటే మూడవ దశలో. ఆడుకునే బంతి కనిపించకపోయేసరికి అది ఒక శాశ్వతంగా లేదు అనుకుంటున్న శిశువు ఉన్న ఇంద్రియ చాలక దశాకాలము ఏది అంటే 4 నుంచి 8 నెలలు. శిశువుకు మొదట ఈ శరీర భాగంపై అదుపు ఏర్పడుతుంది, తలపై. చలన వికాసము దీని నుండి సంభవిస్తుంది, భౌతిక వికాసం నుండి. రాము, సుబ్బు అనే ఇద్దరు శిశువులలో రాము ఆడుకుంటున్న బస్సు ఆటను చూస్తూ సుబ్బు తను ఒక్కడే రైలు ఆట ఆడుకుంటున్నాడు. ఇది ఏ రకమైన క్రీడగా చెప్పవచ్చు అంటే సంసర్గ క్రీడగా చెప్పవచ్చు. సాంఘిక పరిపక్వత కలిగిన వ్యక్తి లక్షణాలలో చేరనిది ఏది అంటే తోటి శిశువు తప్పు చేసినప్పుడు తప్పనిసరిగా దండించుట. నెక్స్ట్, ఆడపిల్ల పుట్టుటకు కారణమైన క్రోమోజోమ్ జత ఏది అంటే ఆడపిల్ల పుట్టడానికి కారణమైన క్రోమోజోమ్ జత వచ్చేసి XX. అమూర్త చింతన అనే భావన పియాజే ఈ దశకు సంబంధించినది. ఏ దశకు అంటే నియత ప్రచాలక దశకు. అమ్మను టీవీ ఎలా మాట్లాడుతుంది, సైకిల్ ఎలా పరిగెడుతుంది, జంతువులు అన్నం తినకుండా ఎలా బ్రతుకుతాయి లాంటి ప్రశ్నలతో విసిగించే రాము ఉన్న దశ psychology ప్రకారం ఏ దశలో ఉన్నాడంటే పూర్వ బాల్య దశలో. కుల, మత, వర్గ వైషమ్యాలకు అతీతంగా వ్యక్తి వ్యవహరించుట అనేది వ్యక్తిలో ఈ వికాసాన్ని సూచిస్తుంది, సాంఘిక వికాసాన్ని. ఈ క్రింది వానిలో హావింగ్ హారెస్ట్ సూచించిన రెండవ వయోస్థాయిలో ప్రారంభమయ్యే వికాస కృత్యము ఏది అంటే సమవయస్కులతో కలిసి ఉండుట నేర్చుకొనుట. కోల్బర్గ్ ప్రకారం నైతిక వికాసం ప్రధానంగా ఈ వికాసంపై ఆధారపడి ఉంటుంది, సంజ్ఞానాత్మక వికాసంపై ఆధారపడి ఉంటుంది. రాము ప్రతిరోజు క్రమశిక్షణగా బడికి వెళ్తున్నాడు. ఇది అతనిలో ఈ వికాసమును ప్రత్యేకంగా సూచిస్తుంది, నైతిక వికాసమును. కవల సోదరులైన రాము, సుబ్బులలో 10వ సంవత్సరం నిండే నాటికి సుబ్బు కన్నా రాము 4 అంగుళాలు ఎక్కువ ఎత్తుగా ఉన్నాడు. ఇది వికాసంలోని ఈ సూత్రమును వివరిస్తుంది. వికాసంలో వైయక్తిక భేద సూత్రాన్ని వివరిస్తుంది. చాలా అందంగా తెల్లగా ఉండే ప్రజ్ఞావంతులైన రోజా, రామారావు దంపతులకు నల్లగా ఉండి ప్రజ్ఞాహీనురాలైన శృతి అను అమ్మాయి జన్మించుట అనేది ఈ అనువంశికతా నియమమునకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు, ప్రతిగమన నియమమునకు.
శిశువులో జ్ఞానేంద్రియ వికాసాలన్నింటిలోకెల్లా చివరిగా జరిగేది ఏది అంటే దృష్టి. పాత్ర గుర్తింపు లేకపోవడం ద్వారా వికాస కృత్యములకు ఆటంకం ఎదురయ్యే వయోస్థాయి ఏది అంటే మూడవ వయోస్థాయి. వృత్తిలో స్థిరపడుట అనేది ఏంటి అంటే వ్యక్తిగత విలువలు ఆర్ వనరుల నుండి సంభవించిన వికాస కృత్యము. నెక్స్ట్, ఈ క్రింది వానిలో కార్ల్ రోజర్స్ రచించిన గ్రంథము కానిది ఏది అంటే non directive counselling. Semantic differential scale అనేది వాస్తవిక మరియు ఆదర్శ ఆత్మభావనల మధ్య అంతరాన్ని అంచనా వేస్తుంది. కోల్బర్గ్ ప్రకారం నైతిక వికాసాభివృద్ధికి ఆధారమైనది ఏది అంటే సామాజిక అనుభవాలు, సంజ్ఞానాత్మక వికాసం, పెంపకం. పైవన్నీ కూడా నైతిక వికాసాభివృద్ధికి ఆధారమైనవి. చోమ్స్కీ వ్యతిరేకించినది ఏది అంటే సాంప్రదాయ వ్యాకరణాన్ని వ్యతిరేకించారు. చోమ్స్కీ ప్రకారం ఎల్ఏడి అనగా language acquisition device. Language acquisition device. ఉద్వేగ కెథార్సిస్ అనగా, ఉద్వేగ కెథార్సిస్ అంటే ఉద్వేగాలను ప్రకటించడంలో ఉత్తర బాల్య దశలో నియంత్రణ నేర్చుకొనటం ఉద్వేగ కెథార్సిస్ అంటే. నెక్స్ట్, శిశువులో ఈ వయస్సు అంతమయ్యే నాటికే వస్తువులు పాడు చేయడం, దొంగతనం చేయడం వంటి అనైతిక పనులను చాలా వరకు మానుకుంటారు. ఏ వయసులో అంటే ఉత్తర బాల్యదశ అంతమయ్యేసరికి. సుబ్బు తన అన్నయ్య రాము యొక్క అట్లాసును చించి ముక్కలు చేసినాడు. అయినా రాము సుబ్బును అలా ఎందుకు చేయకూడదో వివరించినాడే కానీ అతనిని మందలించడం కానీ కొట్టడం కానీ చేయలేదు. ఇది రాములోని ఏ వికాసాన్ని సూచిస్తుంది? ఏ వికాసాన్ని అంటే ఉద్వేగ వికాసాన్ని. పాఠశాలలో నిర్వహించు జట్టు కృత్యాలు విద్యార్థుల్లో ఈ వికాసాన్ని ప్రధానంగా అభివృద్ధి చేస్తాయి, సాంఘిక వికాసాన్ని. ఈ క్రింది వానిలో సత్యమైన ప్రవచనం ఏది? ఈ క్రింది వానిలో సత్యమైనది ఏంది అంటే అమ్మాయిలు సమూహాలు చిన్నవిగా ఉంటాయి కానీ వాటి మధ్య బంధం బలంగా ఉంటుంది అనేది సత్యమైనది. నెక్స్ట్, ఒక ప్రాథమిక పాఠశాలలో రేపు 4వ తరగతి వరకు సెలవు అని ప్రధానోపాధ్యాయుడు ప్రకటించినప్పుడు 5వ తరగతి చదివే రాము తనకు మాత్రం బడి ఉందని అర్థం చేసుకునే నిగమనాత్మక ఆలోచన పియాజే ప్రకారం ఈ దశలో ప్రారంభమవుతుంది, మూర్త ప్రచాలక దశలో. ఉద్వేగ కెథార్సిస్ ఈ దశలో ప్రత్యేక అంశం, ఉత్తర బాల్య దశలో ప్రత్యేక అంశం. 12 సంవత్సరాల రాము తన తరగతిలో హోంవర్క్ చేయటంలో తనకిష్టం లేని మరో విద్యార్థికి సహకారం అందించడం అనేది తనలోని ఏ వికాసమును సూచిస్తుంది అంటే సాంఘిక వికాసమును. ఆత్మ సాక్షాత్కారము లాంటి భావన వ్యక్తిలోని ఏ వికాసమును సూచిస్తుంది అంటే నైతిక వికాసమును. యవ్వనారంభ దశ. యవ్వనారంభ దశ వచ్చేసి శారీరక మానసిక మార్పులతో కూడుకున్నది.
ప్యూబర్టీస్ అనేది ఏ భాషా పదం? ప్యూబర్టీస్ అనేది లాటిన్ భాషా పదం. నీవు తినేవి పెడితేనే నా కలం నీకు ఇస్తా అనే నైతిక స్థాయిని ప్రదర్శిస్తున్న 8 సంవత్సరాల సుబ్బు కోల్బర్గ్ ప్రకారం పూర్వ సాంప్రదాయ నైతికత రెండవ దశలో ఉన్నట్లు. విధులలో సమర్థత, క్లిష్టత, నైపుణ్యాభివృద్ధి అధికం అవటం అనేది వ్యక్తి వికాసమును సూచిస్తుంది. వ్యక్తిలో అంతర్గతంగా ఉన్న శక్తి సామర్థ్యాల సహజ వివర్తన అంటే పరిపక్వత ఉండడం. సమీప దూరస్థ వికాసం అనగా వికాసము దేహ మధ్యస్థ భాగం నుండి వెలుపలి భాగాలకు విస్తరించడాన్ని సమీప దూరస్థ వికాసం అంటారు. అందరూ శిశువులు మొదట అక్షరాలు రాయటం, వాటి నుంచి పదాలు రాయటం, పదాల నుంచి వాక్యాలు రాయటం నేర్చుకుంటారు. దీనిని వివరించు వికాస సూత్రం. వికాసం అనేది క్రమానుగత సూత్రం. డ్యూక్ కుటుంబంపై పరిశోధనలు చేసి the Dukes అనే గ్రంథము ద్వారా వికాసంపై అనువంశికత ప్రభావాన్ని వివరించిన వారు ఎవరు అంటే డగ్ డేల్. వికాసంపై పరిసరాల ప్రభావమే అధికంగా ఉంటుంది అని తేల్చి చెప్పిన స్కోడాక్ పరిశోధనలు వీరి మీద జరిపినారు. ఎవరి మీద జరిపినారు అంటే పెంపుడు శిశువుల మీద. వాగుడుకాయ దశ అని దీనిని అంటారు. పూర్వ బాల్య దశను వాగుడుకాయ దశ అని అంటారు. ఈ క్రింది వానిలో సరికాని జతను గుర్తించుము అన్నాడు. సరికానిది వచ్చేసి అన్వేషణ దశ, శైశవ దశ అనేది సరికానిది. మిగతా మూడు సరైన దశలు. నెక్స్ట్ ఈ క్రింది వానిలో అసత్యమును గుర్తించండి అన్నాడు. సో అసత్యము వచ్చేసి వ్యతిరేకించడం అనే సహజాతం నుండి కోపం అనే ఉద్వేగం వెలువడుతుంది అనేది అసత్యమైనది. మిగతా మూడు కూడా సత్యమైనవి. రాము అనే విద్యార్థి ఊహాత్మక కథల ద్వారా విద్యార్థులందరికీ నీతిని బోధించేవాడు. ప్రత్యేకంగా ఇది రాములోని ఏ వికాసమును సూచిస్తుంది? ఏ వికాసమును సూచిస్తుంది అంటే సంజ్ఞానాత్మక వికాసాన్ని సూచిస్తుంది. 7 సంవత్సరాల రాముకు తన తమ్ముడు మీద తన తల్లి చూపిస్తున్న అధిక శ్రద్ధ, ప్రేమ అనేవి అతనిలోని ఏ ఉద్వేగాన్ని బహిర్గతపరుస్తుంది అంటే అసూయ. 5 సంవత్సరాల రాము తన దగ్గర లేని ఒక కొత్త వస్తువును తన స్నేహితుని వద్ద చూసి దానిని లాక్కొని ధ్వంసం చేశాడు. ఇందులో రాము ప్రవర్తనకు కారణమైన ఉద్వేగం ఏంటిది అంటే అసూయ. మొదటిసారిగా శిశువు తల్లిని గుర్తించి చూసి నవ్వటం ప్రారంభించడం అనేది ఈ వికాసానికి తొలిమెట్టుగా భావించవచ్చు, సాంఘిక వికాసానికి. ఈ క్రింది వానిలో పూర్వ బాల్య దశలోని పిల్లలు వారి స్నేహితులతో జరిపే మొదటి సాంఘిక కృత్యం ఏది అంటే సమాంతర క్రీడ. అంతరాత్మ అభివృద్ధి అనే వికాస కృత్యమును ఎదుర్కొనే దశ వచ్చేసి అంతరాత్మ అభివృద్ధి అనే వికాస కృత్యమును ఎదుర్కొనే దశ వచ్చేసి ఉత్తర బాల్య దశ. సంజ్ఞానాత్మక వికాసమును వివరించేటప్పుడు పియాజే వయస్సుకు కాక దశల క్రమానికి ప్రాధాన్యతనిచ్చారు.
పియాజే సిద్ధాంతంలో సంజ్ఞానాత్మక విధుల యొక్క వరుస క్రమం ఎలా అంటే సాంశీకరణం, నెక్స్ట్ అనుగుణ్యత, సమతుల్యత, వ్యవస్థీకరణం అనేది వరుస క్రమం. ఈ క్రింది వానిలో నైతిక వికాసంలో భాగం కానిది వచ్చేసి జట్టు భావన. పియాజే ప్రకారం విపర్యాత్మక భావన పెరగటం ప్రారంభమయ్యే దశ వచ్చేసి మూర్త ప్రచాలక దశ. పియాజే ప్రకారం ఈ దశలోని పిల్లలు అవాస్తవమైన కాల్పనిక సమస్యల గురించి ఆలోచించి పరిష్కారాన్ని సూచించగలుగుతారు. అమూర్త ప్రచాలక దశలోని పిల్లలు. 6 సంవత్సరాల పిల్లవాడు ఒకే పరిమాణమున్న ద్రాక్ష పళ్ళలో గుత్తిగా ఉన్న ద్రాక్ష పళ్ళ కంటే విడిగా ఉన్న ద్రాక్ష పళ్ళు ఎక్కువగా ఉన్నాయని చెప్పటం అనేది పదిలపరుచుకునే భావన లోపం. స్వయం సంతృప్తి కోసం పరస్పరంగా ప్రవర్తించటం అనే నైతికతను కనపరచు కోల్బర్గ్ నైతిక వికాస దశ వచ్చేసి పూర్వ సాంప్రదాయ స్థాయి నైతికత రెండవ దశ. పక్కింటి వారు తనను చెడ్డవారు అనుకుంటారని వారు చెప్పిన పనులను మనసులో అయిష్టంగానైనా చేసే 11 సంవత్సరాల రాము కోల్బర్గ్ ప్రకారం ఈ దశలో ఉన్నట్లు చెప్పుకోవచ్చు. సాంప్రదాయ నైతికత మూడవ దశలో ఉన్నట్లు చెప్పుకోవచ్చు.